ఓకేనా?
ఆయన ఆయన ఒక్కడే.
ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని తిరిగి ఇనుమడింపు చేయడం కోసం, భరోసా కల్పించడం కోసం చంద్రబాబు గారు టీం దావోస్ పర్యటన విజయవంతమైంది. మరలా ఆంధ్రప్రదేశ్ వైపు పారిశ్రామికవేత్తలు చూసే దానికి మార్గం సుగమమైంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల పెట్టుబడులన్నీ వెనక్కిపోయినాయి, పారిశ్రామికవేత్తలు పారిపోయారు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థే చిన్నాభిన్నమైన పరిస్థితి మనం చూసాం. తిరిగి వాళ్ళ గాడిలో పెట్టేదానికోసం జరుగుతున్న ప్రయత్నంలో ప్రజల సహకారం కూడా అవసరమని సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ పదవి ఊడిపోయినా తిరిగి పట్టాలు ఎక్కుతున్న పారిశ్రామిక విధానాల్ని చిన్నాభిన్నం చేయడం కోసం వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న తప్పుడు విధానాలు మనం చూస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, తప్పుడు అఫిడవిట్లు సబ్మిట్ చేసి రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలు రాకుండా చేయడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు కూడా మనం గమనిస్తా ఉన్నాం. పరిశ్రమలు వస్తున్నాయి. విశాఖ, రాయలసీమ కేంద్రాలుగా గ్రోత్ సెంటర్లు నలభై ఏడో సంవత్సరం విజన్ డాక్యుమెంట్లో పొందుపరిచిన విధంగా కాన్సెప్ట్లో ముందుకు సాగుతున్నాం. వికేంద్రీకరణ, పారిశ్రామిక వికేంద్రీకరణ కోసం కృషి జరుగుతూ ఉంది. ప్రతి జిల్లాను ఒక యూనిట్గా అనేక పరిశ్రమలు కానీ సంస్థలు కానీ స్థాపించే దానికోసం ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల అభివృద్ధి కుంటుపడిపోయింది. పరిశ్రమలు పారిపోవడమే కాదు, ఉపాధి లేకుండా పోయింది. లక్షల కోట్ల అప్పులు పెరిగినాయి. ఇవాళ అప్పులు వడ్డీలు కడటానికి ఆదాయం సరిపోని పరిస్థితిలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఆనాడు ఆ ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలను సరిచేయడానికే సమయం సరిపోవటం లేదు. అనేక తప్పుడు విధానాలు హౌసింగ్లో జగనన్న కాలనీ పేరుతో దగా చేశారు, భూముల సేకరణలో దగా చేశారు, నిర్మాణాలు కాలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలేదు, టిడ్కో ఇళ్ళు ఆపేశారు. ఇవాళ దళితులకి, బలహీన వర్గాలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఇవ్వాల్సిన నిధులన్నీ ఆపేశారు. ఐదు సంవత్సరాలు ఒక నిధి కూడా కేటాయింపు చేయలేదు. సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ లేదు, లోన్స్ లేవు. పాత బకాయిలు తీర్చేదానికే సరిపోతుంది. పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతు బకాయిలు తీర్చాం. దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టుల బిల్లులు చెల్లించాం. ఇప్పటికీ పాత చెల్లించేదానికి సమయం సరిపోని పరిస్థితి వస్తుంది. అయినా కూడా కేంద్ర సహకారంతో ఒకవైపు అమరావతిని పట్టాలెక్కించడం, మరోవైపు నీటిపారుదల ప్రాజెక్టులను పట్టాలెక్కించే కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ మీరు చూశారు, పోలవరం ఎడం కాలువకి నిధులు కేటాయింపు చేసి ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని విజయవంతం చేయడం కోసం నిధులు కేటాయింపు చేసి టెండర్లే అప్పచెప్పేశారు, వెళ్ళిపోతున్నారు. ఏ టూ ముద్దాయిలు కూడా రిజైన్ చేసే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వంలోకి రాకముందు దోపిడీ చేసిన వాళ్ళు, కేసులో ఉన్న వాళ్ళు, ప్రభుత్వం వచ్చిన చేసిన దోపిడీలు కూడా బాధ్యత వహించాల్సి వస్తున్న భయంతో పారిపోతూ ఉన్నారు. పార్టీలు మారితే చాలు రక్షణ వస్తుందనేది నమ్మకంలో ఉన్నారు. దీన్ని మేము అంగీకరించేది లేదు. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఉండాల్సింది. ఏ పార్టీలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా శిక్ష పడాల్సింది. అధికారం ఉందని అహంకారంతో విర్రవీగి ప్రతిపక్షాల నాయకుల్ని కార్యకర్తలను ఇబ్బంది పాలు చేసిన వాళ్ళు ఎవడైనా సరే ఏ పార్టీలోకి వచ్చినా, ఎన్డీఏ ప్రభు పార్టీలోకి వచ్చినా శిక్షలు తప్పదని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అధికారం ఉందని అహంకారంతో విర్రవీగితే కొమ్ములు తీసిన సంఘటన మనం చూసాం. ఐదేళ్లు ఏ విధంగా పరిపాలన చేస్తే ప్రజలు తిరస్కరించారో చూసాం. పెద్ద దోషి విశాఖపట్నం కేంద్రంగా దోపిడీ చేశాడు, అనేక సంస్థలు మోసం చేశాడు. విశాఖపట్నంలో భయానక వాతావరణం సృష్టించి వేల ఎకరాలు సంపాదించాడు, లక్షల కోట్లు సంపాదించాడు. ఇవాళ అవన్నీ మళ్ళీ తిరిగి బాధితులకు అప్పచెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ కాకినాడ సీపోర్ట్ చూసాం, అల్లుడికి ఈయంకుడికి కట్టబెట్టాడు అవన్నీ కూడా, సెజ్జలు అవన్నీ. ఏ ఎవరైతే ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని దోపిడీ చేశారో అలాంటి నాయకులందరూ శిక్ష పడాల్సిన అవసరం ఉంది. రెండో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి రెండో ముద్దాయి, ఆనాడు నేడు నాడు నేడు కూడా రెండో ముద్దాయి. ఆయన ఎందుకు రాజీనామా చేస్తాడంటే తప్పు పోదాం అనుకుని రాజీనామా చేస్తుంటాడు. అలాంటి వాళ్ళకి ఎక్కడ ఏ పార్టీలో కూడా ప్రవేశం సరైంది కాదు. ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవడం సరైంది కాదు. చేస్తారని నేను అనుకోను, చేర్చుకుంటారని నేను అనుకోను. వేల ఎకరాలు దోచుకుంది అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళే కదా. మైనింగ్ దగ్గర నుంచి ప్రతి వాళ్ళ భయానకం చేసి రాయించుకున్నారు, వాళ్ళు ఇష్టారాజ్యంగా రాయించుకున్నారు. ఇవాళ అవన్నీ విచారణలోకి వచ్చాయి. అప్పులు తొమ్మిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయారు మీరు. ఇవాళ అప్పు అప్పు వడ్డీ కట్టే పరిస్థితిలో ఉన్నాం. ప్రయత్నం జరుగుతుంది. ఇష్టారాజ్యంగా అప్పులు తెచ్చారు, ఇష్టారాజ్యమైన వడ్డీలు తెచ్చారు. ఇవాళ కేంద్ర శాఖతో వడ్డీలు తగ్గే కార్యక్రమం అమలు చేసుకుంటా ఉన్నాం. కేంద్రీకృత దోపిడీ, ఏ రంగంలో దోపిడీ చేయలేదు. ఆఖరి పిల్లలకి ఇచ్చే పాఠ్య పుస్తకాల్లోనూ దోపిడీ, పేదవారికి ఇచ్చే బట్టల్లోనూ దోపిడీ, పిల్లలకి ఇచ్చే ఆహారంలోనూ దోపిడీ. అలాంటి దోపిడీ వ్యవస్థ నడిపిన అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఏం మాట్లాడతారే? ఇవాళ ఉండదయ్యా, నా ఉద్దేశంలో వైసీపీ ఉండదు. ఎందుకు ఉండదంటే రాబోయే రెండు సంవత్సరాల పార్టీ నిలబెట్టలేడు జగన్మోహన్ రెడ్డి. మొన్న ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, ఏదో బటన్ నొక్కుల్లో వచ్చినాయా మరొకటి వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉండదు. ఎందుకంటే ఒక సంవత్సరం ఒడిదుడుకులు ఉంటాయి అధికారంలోకి వచ్చిన పార్టీకి. Because ఆ పార్టీ ఆ ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలు సరి చేయడానికే సంవత్సరం పడుతుంది. డయాఫ్రామ్ వాళ్ళంటే తెలియని వాడు ఇరిగేషన్ మంత్రి చేశాడు. గంట రెండు గంటల సమయాలు హెచ్చించేవాడు ఏం చేస్తాడు?
అసలు ప్రాజెక్టుల మీద అవగాహన లేని వాడు అంబటి రాంబాబు ఇరిగేషన్ మంత్రి. ఈయన చేతగాని అసమర్థ విధానం వల్ల డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. రెండేళ్లు లేట్ చేసినందువల్ల, కాపర్ డ్యామ్ గ్యాప్ పూర్తి చేయనందువల్ల దెబ్బతిన్నాం. ఈ మాట్లా ఏం మాట్లాడతాడు అంబటి రాంబాబు? అందుకని పీకేశారు నన్ను ఇన్ఛార్జిని. లోకేష్ గారు కష్టపడ్డాడు, పార్టీని బ- బతికించుకోవడంలో, పార్టీ నిలబెట్టుకోవడంలో కృషి చేశాడు. ఆయన సముచిత గౌరవం ఉంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ ముఖ్యమంత్రి గురించి రెండో ఆలోచన ఎవరో చేయడం అనవసరం. Very clear. ఉప ముఖ్యమంత్రి ఆ రోజున ఒక అంగీకారంలో పవన్ కళ్యాణ్ గారికి ఒక్కళ్ళకే ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు. అదంతా కొనసాగుతుంది. మధ్యలో అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళటం నాయకులకి ఎవరికి మంచిది కాదు.